హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harika. Welcome to Harika Vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ ఫిష్ కర్రీకి ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, షేర్ చేస్తాను మీతో ఆ స్టోరీ ఏంటో. ముందుగా ఫిష్ అన్నది నీట్గా క్లీన్ చేసుకోవాలి. పసుపు వేసి క్లీన్ చేస్తే కుక్ చేశాక ఫిష్ స్మెల్ అనేది అస్సలు రాదు. తర్వాత ఆనియన్స్, టమాటా, మిర్చి అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా పసుపు, ధనియాల పౌడర్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి ఫుల్గా మిక్స్ చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఇక్కడ. తర్వాత పేస్ట్ మొత్తం అంతా ముక్కలకంతా బాగా పట్టేలాగా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇలాగా ఆనియన్స్ మొత్తం అన్నీ వేసి బాగా కలపండి. ఫ్రై అయ్యాక మిర్చి ఉంటుంది కదా, మిర్చి వేసి బాగా కలపండి.
ఉప్పు చిన్నది.
తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేయండి. అప్పుడు ఆనియన్స్ బేగా ఫ్రై అవుతాయి అన్నమాట.
లే.
పక్కన కట్ చేసుకున్న టమాటీ ఉంటుంది కదా, టమాటీ వేసి బాగా మ్యాష్ చేయండి కొద్దిగా, అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. మీకు ఇందాక ఒక బ్యాక్ స్టోరీ చెప్తాను అన్నాను కదా, యాక్చువల్లీ మా డాడీ నాన్ వెజెస్ చాలా బాగా చేస్తారు. అందులో ఫిష్ కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్. యాక్చువల్లీ నాకు ఫిష్ కర్రీ నేర్పించింది కూడా డాడీయే. సో డాడీ ఫిష్ కర్రీ వండుతాను అన్నారు. సో నేను అన్నాను, డాడీ ఒక వీడియో తీసుకుంటాను అన్నాను. లైక్ ఓకే అన్నారు. యాక్చువల్గా ఫస్ట్ వీడియో ఏం పెట్టాలి అని చాలా ఆలోచించాను. అందులో డాడీ చేసిన వంట ఫస్ట్ వీడియో అయితే ఇంకా స్పెషల్గా ఉంటుందని ఈ వీడియో రికార్డ్ చేసి ఫస్ట్ వీడియో కింద పెడుతున్నాను. ఇదే ఈ వీడియో బ్యాక్ స్టోరీ. వీడియోలోకి వెళ్ళిపోతాం. వంటలోకి వెళ్తే డాడీ కారం వేశారు. కారం వేసి చిన్న మంటల ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత వాటర్ వేసి కలుపుకోండి. కొంచెం మరిగాక పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉప్పు కారం రాసుకున్నాం కదా, అవి అందులో వేయండి. వేసి కలపకండి ఎక్కువ, కొద్దిగా సైడ్ నుంచి కలపండి.
ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే ముక్క ఉడికిపోద్ది అనమాట. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి ఎలాగా నో ఆయిల్ అన్న పైకి తేలిందో. ఇప్పుడు కొత్తిమీర అన్నది జల్లుకోండి. ఎప్పుడైనా ఫిష్ కర్రీకి కొత్తిమీర వల్ల ఎక్కువ టేస్ట్ ఇంకా స్మెల్ చాలా బాగుంటుంది.
నా ఫోన్ ఏది? చాలు.
నీ ఫోన్ ఇగో ఇక్కడ ఉంది. ఫ్రిడ్జ్లో.
నా పని అయిపోయింది కదా.
సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకుంటే సరిపోద్ది.
అయిపోయింది.
మీకు మా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? That's it guys, bye.